Welcome to my channel friends. ఈ మధ్య నాకు ఎదురైన ఒక వింత అనుభవం ఈ వీడియో పెట్టడానికి కారణమైంది. నేను ఒక పూలకుండి కొనడానికి నర్సరీకి వెళ్ళినప్పుడు నర్సరీ యజమానితో ఒక ఎయిత్ క్లాస్ చదివేటువంటి పిల్లవాడు ఆర్గ్యూ చేస్తున్నాడు. ఏం కావాలి అంటే వాటికి రైస్ ఫ్రూట్ ప్లాంట్స్ కావాలంట. నేను అడిగాను ఆ పిల్లవాడిని, బాబు రైస్ ఫ్రూట్ ప్లాంట్స్ తెలుసా నీకు, ఎప్పుడైనా చూసావంటే చూశాను అంకుల్. వాటిని రైస్ ఫ్రూట్స్ అనకూడదమ్మా, వడ్లు అనాలి, వడ్ల గింజలు అంటారు. అవును అంకుల్, నాకు ఆ వడ్డు కాయలు కాసే చెట్టు కావాలి అన్నాడు. ఇలాంటి పిల్లలు ఎంతోమంది ఉన్నారు ఇప్పటి జనరేషన్లో. ఈ జనరేషను అత్యద్భుతంగా కంప్యూటర్ నాలెడ్జ్ పెంచుకుంటుంది. అలాగే సోషల్ మీడియాలో చాలా ఫాస్ట్గా ఫార్వర్డ్ వెళ్తున్నారు, మంచి తెలివితేటలతో ఉంటున్నారు. కానీ చిన్న చిన్న విషయాలు మాత్రం తెలుసుకోలేకపోతున్నారు. ఇలాంటి వారి కోసం స్టేజ్ బై స్టేజ్ రైతన్న పడే కష్టాలు, వడ్ల నుంచి బియ్యం ఎలా తయారవుతుంది అనేది చూపిస్తాను, ఒకసారి చూడండి. నాగళ్లతో కానీ లేదా ట్రాక్టర్లతో కానీ ముందుగా రైతన్న దుక్కి దున్నుతాడు. మెత్తగా భూమిని దున్ని దానిలో ఉన్నటువంటి పిచ్చి మొక్కలన్నీ ఏరేసి దానికి తగినటువంటి నీరు పెట్టి సిద్ధం చేసుకుంటాడు పొలాన్ని నాట్ల కోసం. ఒక నెల ముందుగా దీనిలో నాట్లు వేయడం కోసము నారుమడిని కూడా సిద్ధం చేసుకుంటాడు. ఈ నారు కోసం విత్తనాలు వేసిన తర్వాత ముప్పై రోజులు టైం తీసుకుంటుంది అవి నాట్లు వేయడానికి సిద్ధం కావడానికి. ఈ నారుని పెరికి నారు కట్టలు కడతారు. ఇలా కట్టలు కట్టలుగా కట్టి గుట్లు పెట్టారు చూసారా. వేర్లతో సహా ఇలా పెరికిన నారు వేర్లకున్నటువంటి బురద మట్టి ఈ నీటిలో శుద్ధి చేస్తారు, శుభ్రంగా కడుగుతారు చూడండి. ఈ నారు కట్టల్ని నాట్లు వేయాల్సినటువంటి సిద్ధం చేసి పెట్టుకున్న పొలానికి తీసుకెళ్ళి నాట్లు వేయడానికి వారికి అందిస్తారు. ఒకవేళ ఆ ప్లేస్ దూరంగా కనుకుంటే ఇట్లా కావడితో కానీ ఎద్దుల బండ్లలో కానీ ట్రాక్టర్లో కానీ వేసుకొని నారు కట్టలు అక్కడికి చేర్చిన పిదప క్రమబద్ధంగా రెండు కానీ మూడు కానీ నారు మొక్కలను తీసుకొని నాట్లు వేయడం జరుగుతుంది. చాలా అద్భుతంగా ఉంటుంది ఆ సీన్ పల్లెలో చూడడానికి. చక్కగా పాటలు పాడుకుంటూ అక్కలు అన్నలు చాలా కోలాహలంగా ఉంటుంది. అవకాశం ఉన్న వాళ్ళు ఒకసారి వెళ్ళి చూడొచ్చు, చాలా బాగుంటుంది ఆ సీను. ఇలా పాటలు పాడుకుంటూ పని చేసుకుంటూ వాళ్ళు తమ అలసటని మర్చిపోతారు.
నాట్లు వేసిన తర్వాత పొలానికి ఏపుగా పెరగడం కోసం ఎరువులు వేస్తారు. పురుగులు, చీడపీడల నుండి రక్షణగా వాటికి కావాల్సినటువంటి పురుగు మందులు కూడా పిచికారీ చేస్తారు. చిన్న బిడ్డల్లాగా వాటికి పోషణ అందించడం, కాపాడుకోవడం జరుగుతుంది. పంట కాలువల ద్వారా కానివ్వండి, బోరు బావుల ద్వారా కానివ్వండి, బోర్లు వేసుకొని పొలానికి చక్కగా నీళ్లు పెడతారు. అక్కడక్కడ పెరిగినటువంటి కలుపు మొక్కలు, అంటే వ్యర్థమైనటువంటి మొక్కల్ని కూడా ఇలా పార పరుగులతో కూడా కొట్టి బయటకు తీసేస్తారు. దీన్ని కలుపు తీత అంటారు పల్లెల్లో. కలుపు తీసిన తర్వాత మొక్కలు స్వేచ్ఛగా ఇలా పెరుగుతున్నాయి చూడండి. అలా ఆ మొక్కల నుంచి వచ్చినటువంటి లేలేత కంకులు, వాటిలో పాల వంటి పదార్థం ఆ కంకుల్లో ఏర్పడి ఉంటుంది స్టేజ్లో. అవి కొంతకాలానికి పరిపక్వం చెందుతాయి. ఆ స్థితిలో పిట్టలు అవి ఇవి వాటిని వడ్ల కంకుల్ని పాడు చేయకుండా కాపలా కాస్తారు మంచులపై నుండి రైతులు. అలా వరి పూర్తిగా గోల్డ్ కలర్లోకి ఇలా మారిన తర్వాత కొడవళ్లతో కానివ్వండి, వరి కొత్త మిషన్లతో కానివ్వండి, వరి కొత్త కోస్తారు. ఇలా కోసినటువంటి ఆ పైరునంతా కూడా అలా స్ప్రెడ్ చేస్తారనమాట. ఆరాలి అవి బాగా, నీ ఓదిలు అంటారనమాట. ఇలా ఒక్కోసారి మిషన్ ద్వారా కూడా కటింగ్ చేయడం జరుగుతుంది పొలాల్లో. పది మంది ఇరవై మంది చేసేటువంటి రెండు రోజులు చేసే పని ఈ మిషను ఒక హాఫ్ డేలో పూర్తి చేస్తుంది. కొన్ని మిషన్లు ఇలా వరి కోత కోస్తూనే ఆ గడ్డినంతా ఇలా పొడి చేసి పొలంలో పడేస్తాయి. వడ్లు మాత్రం సపరేట్గా చేస్తాయి. ఈ ప్రాసెస్ అయిన తర్వాత ఆ పన మోపులన్నింటినీ తీసుకెళ్ళి వరి కుప్పలు వేయడం జరుగుతుంది. మీరు వరి కుప్పలను చూసుంటారు, చాలా అందంగా ఉంటాయి వాటి స్ట్రక్చర్ చూడండి ఎంత బాగున్నాయో. అవి కొంతకాలం ఎండిన తర్వాత అదను చూసుకొని ఆ వరి కుప్పలను ఓపెన్ చేసి ఆ వరి కుప్పల్లో ఉన్నటువంటి వరిని బయటకు తీసి ఇలా నూరుస్తారనమాట. నూర్చడం అంటారు దీన్ని. నూర్చడం అంటే వడ్లుని ఆ ఆ వరి ఓదుల నుండి సపరేట్ చేయడం. యంత్రాలను కూడా ఉపయోగించి ఆ పని చేస్తారు.
ఒక్క మనిషి చేసేస్తున్నాడు చూడండి ఇక్కడ. లేదంటే చేత్తో అలా మోపులు తీసుకొని కొడుతూ కొడుతూ రాల్చడం చాలా టైం పడుతుంది కదా. ఇలాంటి మిషన్స్ వచ్చిన తర్వాత రైతులకు చాలా ఈజీ అయిపోయింది. కానీ కూలి చేసే వాళ్లకు కడుపు కోత. ఇలా నూర్చిన తర్వాత మిగిలిన గడ్డిని తీసుకెళ్ళి గడ్డి వాముల్లాగా ఇలా ఒక ప్రదేశంలో సేవ్ చేసి పెట్టుకుంటారనమాట. ఈ గడ్డిని పొడవుగా ఉండే గడ్డి అయితే ఇంటి పైకప్పులకి వాడుకోవడం. చూడండి, ఇంటి పైకప్పుకి ఎంత అందంగా ఈ గడ్డిని వాడుకుంటారు. అలాగే మిషన్ల ద్వారా కటింగ్ చేసినప్పుడు అవి పొడి పొడి పొడిగా ఆ గడ్డిని పీసెస్ పీసెస్ చేసి పొలాల్లో పడేస్తాయి కదా, దాన్ని కూడా అలాగే గోతాల్లో తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకొని పశువులకు దాణాగా వాడుకుంటారు. చాలా ఇష్టంగా తింటాయి ఈ ఎండుగడ్డిని పశువులు. అలా కుప్ప నూర్చిన తర్వాత వాటిలో ఉండే వ్యర్థ పదార్థాలని గాలికి అలా పైకెత్తి చేటతో కిందకు పోసినప్పుడు అవన్నీ గాలికి పక్కకి వెళ్ళిపోతాయి. దీన్ని తూర్పార పట్టడం అంటారు. అంటే వ్యర్థాలన్నీ తీసేసి తూర్పార పట్టినటువంటి వడ్లుని ఇలా రాసిపోసి వాటిని బస్తాలకు ఎత్తి మిల్లులకి, రైస్ మిల్లులకి పంపిస్తే ఈ వడ్లని బియ్యంగా మార్చే ప్రాసెస్ జరుగుతుంది. ఇది మినీ రైస్ మిల్. చూడండి, దానిలోంటి వడ్లు ఒక బస్తా పైన పెట్టినప్పుడు ఆ వడ్ల బస్తాలోంచి బియ్యం బయటకు వస్తున్నాయి. ఆ వడ్లకు ఉన్నటువంటి హస్క్ అంటారు దాన్ని, పొట్టు, వరి పొట్టు అంటారు. అది పక్కకు సపరేట్ పడిపోతుంది. బియ్యం మాత్రం సపరేట్గా వచ్చేస్తాయి. కావాల్సినటువంటి షైనింగ్ కోసం పాలిష్ పట్టి వివిధ రూపాల్లో బియ్యాన్ని తయారు చేయడం చూడండి. చక్కగా తయారైన బియ్యం విత్తనం వేసిన దగ్గర నుండి పంట చేతికి రావడానికి రైతన్నకు నాలుగు నుంచి నాలుగున్నర నెలల సమయం పడుతుంది. తను ఎన్ని కష్టాలు పడినా కూడా తన ద్వారా ఎంతో మందికి ఆకలి తీరుతుంది అనే సంతృప్తితో రైతు సంతోషపడుతూ ఉంటాడు. కానీ ఇంత కష్టాన్ని మనం అనేక సందర్భాల్లో నేలపాలు చేస్తున్నాం. ఫంక్షన్స్లో కావచ్చు, హోటల్స్లో కావచ్చు, అనేక రకాలైనటువంటి ఆహార పదార్థాలు తయారు చేస్తూ ఉంటారు. ఆర్భాటాలు పోతూ భోజనాలు పెడుతూ ఉంటారు. కానీ అన్ని ఐటమ్స్ ప్లేట్లో పెట్టుకొని కొంచెం కొంచెం అలా నైస్గా తిని మిగిలిన మొత్తము తీసుకెళ్ళి డస్ట్బిన్లో పడేస్తూ ఉంటాం. ఈ విషయం రైతన్నకు ఎంత బాధిస్తుందో ఒకసారి ఆలోచించండి. మరో పక్క చూస్తే తినడానికి తిండి లేక ఎంతోమంది పిల్లలు అలమటిస్తూ ఆకలితో బాధపడుతూ ఉన్నారు. ఎంతోమంది చేతులు చాచి సహాయం చేయమని అడిగేవాళ్ళు ఉన్నారు. సర్వే ప్రకారము ఐదు సంవత్సరాలలోపు చనిపోయేటువంటి పిల్లల్లో ప్రతి వంద మందిలో నలుగురు కేవలం ఆకలితో చనిపోతున్నారట. ఇది చాలా బాధాకరమైన విషయం. రైతు శ్రమని నిర్లక్ష్యం చేస్తూ ఇలా చెత్తబుట్టలో పడేసేటువంటి అన్నము మరొకరి ఆకలి తీరుస్తుందన్న విషయం మర్చిపో.
రైతన్న అల్ప సంతోషి, తను అందరి కడుపు నింపుతున్నానని సంతోషపడతాడు. పొద్దున్న లేచి పొలం బాట బట్టి ఆకలి దప్పులు మరిచి అరుగాలం శ్రమిస్తూ అందరి ఆకలి తీరుస్తాడు రైతన్న. Farmers remain without clothes and sometimes even without food. Treat him as a god. అలుపెరుగని పోరాట యోధుడు మన రైతు. ఎముకలు కొరికే చలి కానీ బగబగమండే ఎండలో కానీ నిరంతరం పనిచేస్తూనే ఉంటాడు కనుకనే ప్రపంచానికి ఈనాడు కడుపు నిండుతుంది. ఈరోజు మనం కడుపు నిండా తింటున్నామంటే దానికి రైతే కారణం. Thank you farmer. Friends, గుర్తుంచుకోండి, no farmers, no food, no future. Protect the farmer. రైతన్న, నీకు నీ శ్రమకు పాదాభివందనం. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, రైతు శ్రమకు గుర్తింపు ఇచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి తప్పకుండా. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ మిత్రులకు షేర్ చేయండి. Thanks for watching my video. నమస్తే.